ఇప్పుడు గోల్డ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ కొత్త మార్పులు మీకు తెలిసి ఉండాల్సిందే. రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న నిర్ణయాలు మీ మనసు మార్చేస్తాయేమో చూద్దాం. ఇప్పటికీ చాలా మందికి తెలుసు, బంగారం మీద లోన్ అంటే చాలా సేఫ్. ఇంట్లో ఉన్న బంగారంతో సింపుల్గా బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. కానీ తాజాగా రిజర్వ్ బ్యాంక్ కొన్ని కఠిన నిబంధనలు పెట్టింది. అందులో ముఖ్యంగా ఒకటి, ముందు ముప్పై ఆరు నెలలు ఉన్న గడువు కాలాన్ని ఇప్పుడు పన్నెండు నెలలకే కుదించారు. అంటే మీరు ఇప్పుడు గోల్డ్ లోన్ తీసుకుంటే సంవత్సరం లోపల తిరిగి చెల్లించాలి. ఇది వినగానే చాలామంది షాక్ అవుతున్నారు. బ్యాంకులకే ఇదే టెన్షన్, ఎందుకంటే కస్టమర్లు తగ్గిపోతారేమోనని. కానీ బ్యాంకులు కూడా ఊరుకోవడం లేదు. ఆర్బీఐ నిబంధనలు పాటిస్తూనే కొన్ని వెసులుబాట్లు కల్పించి కస్టమర్లకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలని ప్లాన్ చేస్తున్నాయి. సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్న వాళ్ళు, ఇతర లోన్లకు అర్హత లేని వాళ్ళు గోల్డ్ లోన్ వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకే బ్యాంకులు గోల్డ్ లోన్లను ప్రోత్సహిస్తున్నాయి. ఇది సేఫ్, సెక్యూర్డ్ లోన్. బాకీ వసూలు అవ్వకపోతే బంగారం దక్కుతుంది కాబట్టి రిస్క్ తక్కువ. ఇంకా ఈ లోన్ మీద వడ్డీ కూడా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు పల్లెటూళ్ళలో డబ్బు కొరత ఎక్కువే. కానీ ఇంట్లో బంగారం ఉంది కాబట్టి దానితో బ్యాంకు నుంచి లోన్ తీసుకొని పంట పెట్టుబడి లేదా ఇతర అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక రకంగా కుటుంబాన్ని కష్టాల నుంచి బయటపడేయచ్చు. మొత్తం చెప్తే గోల్డ్ లోన్స్ సురక్షితమైందే, కానీ ఇప్పుడు గడువు పన్నెండు నెలలే. ముందు నుంచి ప్లాన్ చేసుకుంటే ఈ మార్పుతో కూడా మీరు ఉపయోగం పొందొచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.